ఇది మార్నింగ్ తీసిన వీడియో అన్నమాట. మా విలేజ్ కల్లా అయితే రోజు వర్షాలు ఎక్కువ కురుస్తున్నాయి అన్నమాట. రోజు భారీ వర్షాలు రావడంతో రోడ్లన్నీ చూడండి ఏ విధంగా అయిపోయినాయి. అసలు రోడ్లు అసలు ఎక్కడ చూసినా అసలు గుంతలు గుంతలు, అసలు ఇంకా కంకరే బయటకు వచ్చేసింది అనమాట. అంత వర్షాలు వచ్చాయన్నమాట ఇక్కడ వచ్చేసి. ఇంక ఇక్కడ కూడా చూడండి, ఇంక అసలు ఎక్కడ చూసినా గుంతలే, ఎక్కడ చూసినా మొత్తం రోడ్లు అయితే మొత్తం అంతా పోయినాయి అన్నమాట. ఎక్కడ చూసినాను చూడండి ఇక్కడ. ఇంకా ఇక్కడ ఇంకా గుంతలు ఎక్కువ ఉండటం వల్ల ఇంకా చిన్న చిన్నగా వస్తున్నాయి వాటర్ అయితే ఇంకాను. ఇంకా అక్కడ గుంత ఎక్కువ ఉండడం వల్ల ఇంకా అక్కడైతే ఇంకా నీళ్ళన్నీ వాటర్ అన్నీ అలానే ఉన్నాయన్నమాట. ఇంకా అవి నిలిచిపోయినాయి అన్నమాట. ఇంకా రోడ్లన్నీ అయితే ఇంకా క్లీన్ అయితే చేపిస్తున్నారనమాట. ఇంక ఇక్కడ కూడా చాలా ఒక అక్క అయితే ఇన్స్టాలో పోస్ట్ చేసినాను కదా పడిండేది, నువ్వే దుబ్బినావు నువ్వే దుబ్బినావు అని అంటున్నారు. అక్కడ మట్టి ఉండేసరికి చాలా గుంత ఉండింది అనమాట అక్కడ, అందుకే అక్క పడిపోయింది. నేనైతే దుబ్బలేదు అక్కని. ఇక్కడ కూడా అంత చాలా ఉండే, అక్కడ కూడా అంతే వేసేసినారనమాట.